Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే రొటీన్కి భిన్నంగా అనమాట. సో మాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒకరిది బ్యూటీ పార్లర్ ఉందండి. సో దానికైతే వెళ్ళామండి. ఇదిగోండి వాళ్ళ దగ్గరున్న సర్వీసెస్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. బ్యూటీ పార్లర్ అంటే బ్యూటీ పార్లర్ కాదండి, అక్కడికి వెళ్ళగానే అదొకలాంటి ఫీలింగ్ వచ్చిందనమాట. ఇదిగోండి ఈ హెయిర్ ముందుకేసుకున్నారు కదా, తనే మహాలక్ష్మి గారు. ఆ పక్కనున్న ఆవిడ సంధ్య గారు, తన ద్వారా పరిచయం అయ్యారనమాట. సో వాళ్ళ బ్యూటీ పార్లర్కి అయితే విజిట్ చేశామండి. ఇదిగోండి బయట వైపు ఇలాగా డెకరేట్ చేసుకొని ఉన్నారనమాట. మేకప్స్ వాళ్ళకి ఏవేంటివి, ఖుషి బ్యూటీ స్పార్కిల్ అనేది అది అకాడమీ అండి. ఇది వచ్చేసి ఎక్కడ అనుకుంటున్నారు, మనకి kaniti road Gajuwaka Azimabad అని చెప్పేసి అక్కడ ఉంటుందండి. చూసారా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సర్వీసులు నెయిల్ ఆర్ట్స్ కానీ, హెయిర్ స్టైల్స్ కానీ, ఫేషియల్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్గా అండి అన్ని సర్వీసెస్, పెడిక్యూర్స్, మెనిక్యూర్, చాలా ఒకటి ఏంటండి అసలు వ్యాక్సింగ్ కానీ, హెయిర్ స్టైల్స్ అసలు చాలా అండి. All types of facials అన్నీ కూడా ఉన్నాయండి. మహాలక్ష్మి బ్యూటీ పార్లర్ యాక్చువల్గా ఇది. ఇక్కడ చూసారా బ్యూటీషియన్ కోర్స్ కూడా నేర్పుతారనమాట. సో మహాలక్ష్మి బ్యూటీ పార్లర్ దాంట్లో ఏంటంటే ఇది చూసారా మెహందీ డిజైన్స్ కూడా పెడతారండి. ఫంక్షన్స్, ఆల్ ఫంక్షన్స్, ఇలాగ హాఫ్ శారీ సెరమనీ, లేదంటే ప్యూబర్టీ సెరమనీ, బ్రైడల్కి, ఇంకా అలాగా ఏవైనా సరే మెహందీ ఈవెంట్లకైనా సరే అక్కడ మెహందీ అనేది మాత్రం మనం బుక్ చేసుకొని అలాగ సర్వీసెస్లన్నీ యూస్ చేసుకోవచ్చండి. హెయిర్ స్టైల్ చూసారా ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి. అసలు అక్కడికి వెళ్ళగానే మనకొక వైబ్ వస్తుందనమాట, మంచి, అంత బాగుంటుందన్నమాట. సో నేనైతే మాత్రం ఫస్ట్ టైం వెళ్ళా కానీ ఫస్ట్ టైంలా అనిపించలేదండి, నాకు అంత బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుందండి బ్యూటీ పార్లర్ అయితే మాత్రం. అది అంటే ఎప్పుడు వెళ్తాం కదా దాంట్లో స్పెషల్ ఏంటి అంటారేమో, కానీ చాలా స్పెషల్గా ఉంటుందండి. ఇది మహాలక్ష్మి గారు అయితే మాత్రం చాలా ఎన్ని ఇయర్స్ అనుకుంటున్నారు, 10 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అట తనకి. శారీ డ్రేపింగ్ కూడా డిఫరెంట్ స్టైల్స్లో చేస్తారండి శారీ డ్రేపింగ్ కూడా. సో ఇక్కడ ఖుషి అనేది ఎందుకు కనపడుతుంది అంటే, ఖుషి అనేది అకాడమీ అండి. ఖుషి బ్యూటీ స్పార్కిల్ అనేది అకాడమీ, మహాలక్ష్మి అనేది బ్యూటీ పార్లర్. అది ఇది అంతా పక్కనే ఉంటుంది, డివైడ్ చేశారు, పెద్ద రూమ్ని డివైడ్ చేశారనమాట. సో ఇది వచ్చేసి మహాలక్ష్మి బ్యూటీ పార్లర్ నేను మీకు చూపించేది. దీంట్లో ఇలా ఖుషి అని ఈ బ్యూటీ స్పార్కిల్ అనేది ఒక చిన్న ఇది కనిపిస్తుంది, చూసారా మీరు? చూసారా, విత్ ఏసీ అండి, బ్యూటీ పార్లర్ విత్ ఏసీ. వచ్చిన వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి కదా. సో ఇలా సర్వీస్ చేసుకుంటూ, ఇలా సర్వీస్ తీసుకుంటూ వాళ్ళు ఇరిటేటింగ్గా ఇలా ఉండకూడదు కదా. సో అందుకని చెప్పేసి చూసారా ఎంత డెకరేటివ్గా అలంకరించారో బ్యూటీ పార్లర్ అయితే మాత్రం. అక్కడ గౌతమ్ బుద్ధుడు మంచి కలర్ఫుల్గా ఉందండి. అసలు వెళ్ళగానే కళ్ళన్నీ ఇలాగ అయిపోయాయి అనమాట, మంచి కలర్ఫుల్ వరల్డ్లోకి వెళ్ళినంత ఫీలింగ్ కలిగింది. సో ఇప్పుడైతే మనకి ఈ క్లీనింగ్ ప్రొసీజర్ అయితే చూపిస్తారనమాట, ఈ పాప చేయించుకుంటుంది. సో ఇప్పుడు మహాలక్ష్మి గారు చేస్తూ ఉన్నారు, మనం చూద్దాము. హెయిర్ అయితే ముందు చేసేటప్పుడు హెయిర్ అనేది ముందుకు పడకుండా ఉండటం కోసం ఆ క్లిప్స్ అవి కూడా చూపిస్తున్నారనమాట. ఎలా పెడుతున్నాను ఏంటి అనేది మహాలక్ష్మి గారు అయితే చూపిస్తున్నారండి. ఈ మహాలక్ష్మి గారైతే మాత్రం చాలా ఎక్స్పీరియన్స్డ్ అండి. చాలా అంటే చాలా. ఇదిగోండి చూసారా, ఆ క్లిప్స్ అన్నీ కూడా అలాగా చక్కగా పెడుతూ ఉన్నారు. హెయిర్ అంతా కూడా ముందుకు రాకుండా అలాగైతే చక్కగా పెట్టారండి. చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్. చాలా తను వాడే ప్రొడక్ట్స్ అన్నీ కూడా హెర్బల్ ప్రొడక్ట్స్ అండి. ఎక్కడ స్కిన్ తను చేసేటప్పుడు కూడా స్కిన్ టెస్ట్ చేసి ఎవరికి ఏది సెట్ అవుతుంది ఏంటి అనేది దాన్ని బట్టి వాళ్ళకి సజెస్ట్ చేస్తారు. తర్వాత ఇంక అది వాళ్ళ ఇష్టం అండి. ఇది పనిచేస్తుంది, ఇలా చేయించుకోండి అని చెప్తారు. లేదు నాకు ఇదే కావాలి అంటే ఇంక అదే చేయిస్తారండి. సో ఫస్ట్ అయితే మాత్రం క్లీన్ చేసేటప్పుడు ముందు వెట్ వైప్ తీసుకొని ఇలా మొత్తం ఫేస్ అంతా క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఆఫ్టర్ చూడండి ఎంత గ్లో వస్తుందో ఈ పాపకైతే మాత్రం. నేనైతే లైవ్‌లో చూసానండి. చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చిందండి. చూడండి, ఇది ఎక్కడో కాదండి, మన కంతి రోడ్లో ఉన్నటువంటి Azimabad అని చెప్పేసి జస్ట్ లోపలికి ఉంటుంది అంతే. ఎక్కడ టీఎస్ఆర్ అనే షాపింగ్ ఉంటుంది, టీఎస్ఆర్ షాప్ ఉంటుంది, దాని లోపలికనమాట. ఇలాగ చేస్తూ ఉంటే అండి చాలా హాయిగా ఉంటుంది కదా, మసాజ్లా ఉంటుంది. ఈ చూసారా, ఫస్ట్ క్లెన్సింగ్ అని చెప్పేసి క్రీమ్ పెట్టేసి అలాగా క్లీనప్ అయితే చేస్తూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలా చేస్తూ ఉంటే లోపలన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి మంచి గ్లో వస్తుందంటండి. తను చెప్తూ ఉంటే వింటూ ఉన్నాననమాట. యాక్చువల్‌గా నేను ఎప్పుడూ వెళ్ళలేదు. అంటే ఫేషియల్స్ అవి ఎప్పుడూ చేయించుకోలేదు. అంటే వెళ్ళలేదులెండి అసలు, తక్కువ కాదు, అసలు చేయించలేదు ఇంతవరకు. సో, ఇలాగనమాట. తను చూస్తూ ఉంటే నేను కూడా చేయించుకోవాలా అన్నంత ఫీలింగ్ వచ్చింది. అంత బాగా చేస్తున్నారనమాట. సో, ఒకసారి చేయించుకుంటే తన దగ్గరికి రెగ్యులర్‌గా వెళ్ళిపోవాలండి. చూసారా ఎలా చేస్తున్నారో, అంత బాగా అనిపించింది. వెళ్ళాలి అనేటువంటి ఇంట్రెస్ట్ వచ్చింది. తనకి రెగ్యులర్‌గా 10 ఇయర్స్ నుంచి కస్టమర్, అంటే కస్టమర్స్ అనకూడదు, క్లయింట్స్ అనాలి. 10 ఇయర్స్ నుంచి కూడా తనకి రెగ్యులర్ క్లయింట్స్ ఉన్నారండి. ఎవ్రీ మంత్ వస్తారట. మేము ఉన్నప్పుడు కూడా వచ్చారు. కాకపోతే వాళ్ళని తీయలేదులేండి వీడియో, వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, తీయలేదనమాట. సో, చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా సేఫ్టీ అండి. ముందు బ్యూటీ పార్లర్ అనగానే కొంతమందికి కొన్ని అపోహలు ఉంటాయి. సో, అటువంటి ఏమీ లేవు. చాలా సెక్యూరిటీగా, చాలా సేఫ్టీగా చాలా బాగుంటుందండి. తను కూడా యాజ్ ఏ ఫ్రెండ్గా ట్రీట్ చేస్తారు అంతా కూడా. ఇప్పుడైతే ఆ క్లెన్సింగ్ది ఇలా చేసేసి ఇప్పుడు క్లీన్ చేశారు ఒక స్టెప్. ఇది వచ్చి స్క్రబ్బర్ అండి. స్క్రబ్ కూడా ఇలా చేస్తున్నారు చూసారా. ఇక్కడ డబల్ చిన్ అది ఉంటే కూడా అది కూడా ఇలా చేయడం వల్ల అయితే మాత్రం తగ్గిపోతుందంట డబల్ చిన్ అనేది. సో చూసారా, ఆ పాపకైతే మంచిగా నేను అంటున్నాను, అమ్మ నీకు హ్యాపీగా హాయిగా ఉంది కదా అంటే నవ్వుతుంది చక్కగా, చాలా బాగా అనిపిస్తుంది ఆంటీ అని చెప్పేసి అంటుందన్నమాట. ఫస్ట్కి ఇప్పటికీ కూడా మనకి కొంచెం రిజల్ట్ అయితే వస్తుంది. బిఫోర్కి ఇప్పటికి సెకండ్ స్టెప్కి చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు చాలా బాగా చేస్తున్నారండి మహాలక్ష్మి గారు. మీరెందుకు మాకు ఇంతకుముందు పరిచయం అవ్వలేదా అనిపించింది అని అన్నాను. సో చాలా లేట్గా పరిచయమైనా లేటెస్ట్గా అయ్యాంలేండి అని నవ్వుకున్నాం కాసేపు. తర్వాత వచ్చేసి ఇంకా థర్డ్ స్టెప్కి వెళ్ళిపోవాలి. ఇంకా ఫేస్ ప్యాక్ వేస్తారట. దీని తర్వాత వెట్ వైప్ తోటైతే ప్రతి స్టెప్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట.
జస్ట్ ఊరికే మనకి వీడియో కోసం చూపిస్తున్నారు. తనకి ఇంకా చాలా బాగా చేస్తారండి. నాకు మీకు టైం లేదు కాబట్టి నేను జస్ట్ వీడియో కోసమే చేస్తున్నాను అన్నారు. నోస్ మీద ఉన్నటువంటి ఎక్స్ట్రా అంతా కూడా తీసేశారండి. ఇది పెయిడ్ ప్రమోషనేనండి. నో డౌట్ ప్రమోషనే ఇది. సో, ఇదిగోండి ఫేస్ ప్యాక్ అయితే ఫైనల్‌గా థర్డ్ స్టెప్‌కయితే వేస్తూ ఉన్నారు. That two ఏంటంటే ప్రమోషన్ అని కాదు గానీ తను మాత్రం చాలా ఫ్రెండ్లీగా, చాలా సేఫ్టీగా స్కిన్ కేర్ ఎక్కువ తీసుకుంటున్నారండి తను. తను మీ స్కిన్‌కి ఇదైతే సెట్ అవుతుందండి. మీరెక్కడో చూసొచ్చి, ఎక్కడో వినొచ్చి ఇది కావాలి అని అడుగుతున్నారు కానీ, మీ ఫేషియల్‌కి, మీ మేకప్‌కి, మీరనుకునే మేకప్‌కి మీ స్కిన్ సెట్ అవ్వదు. సెట్ అయితేనే సెట్ అవుతుంది అని చెప్తానండి. నేనైతే మళ్ళీ తర్వాత స్కిన్ డ్యామేజ్ అయితే మాత్రం బావుండదు కదా! మళ్ళీ నాకు పేరొచ్చేస్తుంది అని చెప్తుంటే నేను విన్నాననమాట. అందుకని చెప్పేసి నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇదిగో ఫేస్ ప్యాక్ అయితే వేస్తూ ఉన్నారండి. ప్రతి స్టేజ్ కూడా ఒక 15 మినిట్స్ అలా చేశారండి. ఈ ఫేస్ ప్యాక్ కూడా ఒక 15 to 20 minutes dry అవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో, చాలా బావుందండి వీళ్ళ సర్వీసులు కానీ. అకాడమీ కూడా పెట్టారండి. అకాడమీ వచ్చేసి వాళ్ళకి గూడా ఇలాగే స్టూడెంట్స్ ఉన్నారండి వాళ్ళకి కూడా. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్‌గా ఫేషియల్స్ గానీ, వేరే ఇంకా ఏవైనా సరే కోర్స్ అంతా బ్యూటీషియన్ కోర్స్ నేర్పించేస్తారట. సో, దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. తన మొబైల్ నంబరు, తన మొబైల్ నంబర్ ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా సరే బ్యూటీషియన్ నేర్చుకోవాలి అన్నా, వాళ్ళ సర్వీసులు కావాలి అన్నా తన మొబైల్ నంబర్‌కి కాంటాక్ట్ అవ్వండి. నేను అడ్రస్ కూడా పెడతాను డిస్క్రిప్షన్‌లో. మీరైతే మా పేరు చెప్పినా చాలు. చక్కగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. చాలా చేస్తారండి. అందులో ఆడవాళ్ళంటేనే అందం, అందం అంటే ఆడవాళ్ళండి. మనం ఆల్రెడీ అందంగానే ఉంటాం. కాకపోతే ఏంటంటే ఇంకా అందంగా రెడీ అవ్వాలని ఉంటుంది కదా! సో, అలా స్పెషల్ అకేషన్స్‌కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకి ఏది గుర్తు రావాలి? మహాలక్ష్మి బ్యూటీ పార్లర్ గుర్తు రావాలండి. సో, నెక్స్ట్ ఈ వీడియో తర్వాత అంతా కూడా మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మహాలక్ష్మి బ్యూటీ పార్లర్ అనేది మనకు గుర్తు రావాలి. మన సబ్స్క్రైబర్స్ గానీ, మన ఫ్రెండ్స్ గానీ, మన రిలేటివ్స్ గానీ ఎవరైనా సరే మీరు అక్కడికి వెళ్ళి Durga's Trend అని చెప్పండి, పర్వాలేదు. మీకు స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. అంత బాగా రిసీవ్ చేసుకుంటారు మేడము. చూడండి ఇక్కడ వాళ్ళు ఏమేమి ఇలా beauty sparkle, Khushi beauty sparkle academy తరపున వాళ్ళు బ్యూటీషియన్ సర్టిఫికేట్ ఇస్తారండి. తర్వాత వీళ్ళైతే బ్రైడల్ మేకప్స్‌కి లేదంటే శారీ ప్లేటింగ్‌కి ఇవన్నీ కూడా బయటికి సర్వీసులన్నీ వెళ్తూ ఉంటారంట. బ్రైడల్ మేకప్‌కు వెళ్తూ ఉంటారంట. వేరే వేరే ఫంక్షన్స్‌కి కూడా చాలా ప్రోగ్రామ్స్ చేసామండి మేము కూడా అన్నారు.
హాయ్ రా, ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు? సర్వీస్కి వచ్చావా?
సో, ఈ పాపను చూడండి.
లేదు, ఇక్కడ నేను నేర్చుకోవడానికి వచ్చాను.
ఓకే, ఎప్పటి నుంచి వచ్చావు?
ఒక 1 వీక్ అవుతుంది.
ఓకే, నీకేమైనా సజెస్ట్ చేశారా ఏంటి ఇక్కడ?
మహాలక్ష్మి గారని అక్కడికి వెళ్ళమని చెప్పి సజెస్ట్ చేశారు.
ఆహా, ఓకే, మేడం పేరు మహాలక్ష్మి గారు. ఓకే ఓకే, ఏంటి మరి, ఏంటి నీకేమన్నా ప్యాషనా లేదంటే ఎవరైనా ప్రెజర్ చేస్తే వచ్చావా ఇక్కడికి ఏమైనా?
లేదు, నాకు చిన్నప్పటి నుంచి చాలా ప్యాషన్. బ్యూటీషియన్ అంటే రెడీ అవ్వాలన్నా రెడీ చెయ్యాలన్నా సరే చాలా ప్యాషన్.
ప్యాషనా? ఓకే, ఎంతైనా లేడీస్ కదా మనం, ఆ మాత్రం రా మరి రెడీ అవ్వాలి కదా మనం.
<chuckles>
మన కోసం మనం రెడీ అవ్వాలి, మరి ఎదుటి వాళ్ళ కోసం కూడా రెడీ అవ్వాలి. దట్టు ఎదుటి వాళ్ళని కూడా మనం రెడీ చేయాలి కదా.
అంతే.
సో అయితే నువ్వు ఇప్పుడు బ్యూటిషియన్ కోర్స్ స్టార్ట్ చేసావా?
నాకిది
ఓకే ఓకే.
నేర్చుకోవడం స్టార్ట్ చేశా.
నెక్స్ట్ నీ అంబిషన్ ఏంట్రా లైఫ్ లో?
మహాలక్ష్మి గారంత ఎత్తుకి ఎదగాలని కోరిక.
ఓ మంచి స్టూడెంట్ అయితే బాగా మేడం ని తలదన్నే స్టూడెంట్ అవుతావు అనమాట.
ఆవిడ
చూడు మేడం కి,
ఆవిడ నా ఇన్స్పిరేషన్ అని.
ఆవిడ నా ఇన్‌స్పిరేషన్.
ఓకే మేడం కి కాంపిటీషన్ గా ఇంకో పార్లర్ వచ్చినా ఆశ్చర్యం లేదు అయితే.
అంతే.
Okay done.
ఏది ఐబ్రోస్ ఎలా ప్రాక్టీస్ చేస్తున్నా చూపించు ఒకసారి థ్రెడ్ తోటి.
నెక్స్ట్ టైం మేము వచ్చినప్పుడు చెయ్యాలి మరి ఐబ్రోస్, ఓకేనా?
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నా కోర్సు?
ఒక 1 వీక్ నుంచి.
ఓకే, 1 వీక్ నుంచి.
ఓ ఇంకేంటి 1 వీక్ చాలా బాగానే చేస్తున్నావు.
ఓకే, 1 వీక్ లో నీకు ఐబ్రోస్ వచ్చేసింది చేయటం.
అలా ప్రాక్టీస్ చేయమని చెప్పాను.
సో, అలాగైతే స్టూడెంట్స్‌నయితే జాయిన్ చేసుకుంటున్నారండి. ఇంకో నెక్స్ట్ బ్యాచ్ అయితే మాత్రం ఇంకో 2 డేస్‌లో స్టార్ట్ అవుతుందండి. ఎవరైతే ఇంట్రెస్ట్‌గా ఉన్నారో ఆ బ్యాచ్ అయితే మాత్రం జాయిన్ అవ్వడానికి నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి. తన డిస్క్రిప్షన్‌లో, నా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను తన నెంబర్. మీరు తనని కన్సల్ట్ అవ్వండి. అసలు ఏంటి అనేది కూడా తను చెప్తూ ఉంటారు. అన్ని సర్వీసులు చేస్తారండి. ఫ్రూట్ ఫేషియల్ దగ్గర నుంచి గోల్డ్ ఫేషియల్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసులన్నీ ఉన్నాయి. Different different packages. So, మీరైతే మాత్రం ఆ ప్యాకేజెస్ అవన్నీ కూడా తనతోటి మీరు ఫోన్‌లో మాట్లాడేసుకోవచ్చు. సో, ఇదొచ్చేసి Azimabad అండి. బ్యూటీషియన్ కోర్సు నేర్పుతారు చక్కగా. మీకు అన్ని సర్వీసులు అవైలబుల్‌గా ఉంటాయండి. సో, మీరైతే మాత్రం ఒక్కసారి విజిట్ చేయండి. Mahalakshmi beauty parlour, Khushi beauty sparkle. So, ఇక్కడ బ్యూటీ, ఇక్కడ మేకప్ అంతా చూద్దామండి. మేకప్ ఐటెమ్స్ అన్నీ కూడా.
ఫర్
ఇవి రెండే రెండే కదా, 3 అంటే పౌడర్ వస్తుంది.
ఇవి బ్లషెస్‌కి వాడతారండి?
Derma eye shadows.
Eye shadows.
I షాడోసా? Okay. Total eye shadow హెయిర్‌కి.
ఇవి I షాడోకి, ఇవి హెయిర్కి,
ఓకే.
అది స్కిన్ బేస్కి.
అవి స్కిన్ బేస్కి.
ఈ బ్లాక్ ఇవి స్కిన్ బేస్.
కాంపాక్ట్.
ఓకే.
ఇది కన్సీలర్.
ఇదేంటండి?
లిప్స్టిక్ అది, కిందది బ్లష్,
లిప్‌స్టిక్కా? ఓకే. ఇది బ్లషెస్. ఇది
షాడోస్, I shadows.
షాడోసేనా? Okay. Brushes different డిఫరెంట్‌గా.
దేనికి ఏది వాడాలో అది.
బావుంది. చక్కగా.
బ్రషెస్ అంటే పిచ్చి.
కంపెనీ అది.
ఇవండి లిప్‌స్టిక్‌వేనా?
మస్కారా, ఐలైనర్స్ అంతా ఐకి
ఓకే.
కాజల్స్,
సంబంధించింది.
ఇదంతా ఐకి. ఓకే.
ఇవి వచ్చేసి Lashes, ఇవి వచ్చేసి
ఇవి eyelashes.
I
hair.
Hair.
Hair high shadows.
shadows ఇవండి. Eye shadow, eye shadow ఐకి ఇవి.
Okay,
Eyebrow. Eyebrow definer కూడా ఉంటుందండి.
ఇవేంటి?
ఇదిగో.
బ్రష్.
బ్లష్ అమ్మా.
ఓకే ఓకే, ఇవి బ్లషెస్.
ఈ బాక్స్ ఏంటండి? ఓపెన్ చేయొచ్చు.
చేయొచ్చా ఓపెన్ అది?
ఓపెన్ చేసుకో. ఓపెన్ చేయొచ్చు, పర్లేదు.
కన్సీలర్.
Hair curling.
ఆ ప్రోడక్ట్ మొత్తం 80,000.
ఇది ఇలాగా బా సెట్.
అలాగే.
ఇది స్ట్రైట్నర్.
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 అది క్రింపింగ్.
క్రింపింగ్ అంటే ఎలా అండి? క్రింపింగ్ అంటే?
జిగ్జాగ్.
Okay.
ప్యాటర్న్లో వస్తుంది.
Nice. So, చూసారా ఫ్రెండ్స్, ఇవంతా కూడా మేకప్ సంబంధించినటువంటి ఐటెమ్స్ అన్నీ కూడా బ్యాగ్‌లో నుంచి ఇలా తీసి మనకి చూపించారండి. వాళ్ళు ఏమేమి వాడతారు, ఏంటి అని చెప్పేసి. సో, మీరైతే ఒక్కసారి మహాలక్ష్మి బ్యూటీ పార్లర్‌కైతే విజిట్ చేయండి. మహాలక్ష్మి మేడం గారి నంబర్ అయితే నేను ఇస్తాను. ఇక్కడ వీళ్ళకి సర్వీసులన్నీ కూడా మీకు అవైలబుల్‌గా ఉంటాయండి. ఫేషియల్స్, ఐబ్రోస్, శారీ ప్లేటింగు, తర్వాత ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. మీరు అప్రోచ్ అవ్వాలి కానీ, మీరు ఒక్కసారి అప్రోచ్ అయితే మాత్రం మేడంని మీరైతే వదులుకోరండి. అంత బావుంటాయి వాళ్ళ సర్వీసులన్నీ కూడా. బిఫోరు, ఆఫ్టర్ కూడా మీరు పిక్ తీసి కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా జెన్యూన్‌గా ఉంటారండి. ప్రొడక్ట్‌లు కూడా చాలా హెర్బల్ ప్రొడక్ట్స్ వాడతారు. స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఉంటాయండి. మీరు మాత్రం ఒక్కసారి దగ్గరగా ఉన్నవాళ్ళు, మన ఫ్రెండ్స్ ఎవ్వరైనా సరే, మన సబ్స్క్రైబర్స్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ ఒక్కసారి మేడం బ్యూటీ పార్లర్‌లో విజిట్ చేయండి. ఎందుకంటే నేను వెళ్ళాను కాబట్టి నాకు తెలుస్తుంది. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe my channel. Thank you.